జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
నమస్తే, welcome to iDream. నిజామాబాద్లో ప్రమోద్ అనే కానిస్టేబుల్ని రియాజ్ అనే ఒక దొంగ ఆయన కత్తితోని పొడుస్తాడు. ఆ తర్వాత స్పాట్లోనే పాపం ప్రమోద్ అనే కానిస్టేబుల్ చనిపోతాడు. తర్వాత ఈ రియాజ్ అనే నిందితుడు ఎస్కేప్ అవుతాడు అక్కడికి వెళ్ళి. 48 గంటల తర్వాత పోలీసులు అక్కడే చుట్టుపక్కలనే పట్టుకుంటారు. తర్వాత అక్కడి నుంచి హాస్పిటల్కి తీసుకొస్తే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ అక్కడి నుంచి ఎస్కేప్ కావడానికి ట్రై చేసిండు, అందుకని మేము కాల్చి చంపేసినామని పోలీసులు చెప్పారు. చాలామంది సోషల్ మీడియాలో రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. అఫ్కోర్స్ చాలామంది పాజిటివ్గానే రెస్పాండ్ అయినరు, అంటే బాగా అయింది, ఇట్లాంటి వాళ్ళని ఇంకా కూర్చోబెట్టి మేపడం ఎందుకు, భూమికి భారం అని చాలామంది మాట్లాడినారు. కొంతమంది ఏమో మానవ హక్కులకు సంబంధించి మాట్లాడే వాళ్ళు మాత్రం అసలు చట్టం ఎందుకు మరి, ఇవన్నీ ఎందుకు మరి, ఎవరైతే నిందితుంటారో వాళ్ళని కాల్చుకుంటూ వెళ్ళిపోతే, ఎన్కౌంటర్ చేసుకుంటూ వెళ్ళిపోతే అయిపోతుంది కదా అని ఇట్లా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. అసలు ఏం జరుగుంటుంది ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అడ్వకేట్ సుబ్బు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సుబ్బు గారు, మీరు ఈ ఎపిసోడ్ అంతా చూసిర్రు కదా, 17వ తారీఖున జరిగితే నిన్నటికి సమాప్తం అనుకోండి ఇక.
హ్మ్. అవును. కథ సమాప్తమైంది.
Yes exactly.
హ్మ్.
ఈ రియాజ్ అనేట ఆయన నిందితుడు సార్. 40 కేసులు, దగ్గర దగ్గర 40 కేసులు ఉన్నాయి, 30 నుంచి 40 కేసులు ఉన్నాయి.
38 కేసు. హ్మ్. హ్మ్.
అయితే ప్రమోద్ అనే కానిస్టేబుల్ని పొడవడం కరెక్టా ఒకటి, riyaz encounter అవ్వడం కరెక్టా రెండు?
హ్మ్. హ్మ్. మొట్టమొదటిగా మనం ఈ ఇంటర్వ్యూ స్టార్ట్ చేయడానికంటే ముందు శ్రోతలందరూ కూడా ఖచ్చితంగా ఈ ఇంటర్వ్యూ చూస్తున్న వాళ్ళందరూ కూడా దీనిలోని భావార్థాన్ని లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ముందుగా ప్రమోద్ గారి కుటుంబానికి మన ప్రగాఢ సానుభూతి. ఎందుకంటే ఒక విధి నిర్వహణలో ఉన్నటువంటి పోలీసు కానిస్టేబుల్ చనిపోవడం అనేది నిజంగా దురదృష్టకరం, విచారకరమైంది. సో అది ఆ ఎపిసోడ్ పక్కకు పెడితే, రెండోది మరి రియాజ్ని ఎన్కౌంటర్ చేయడం అనేది కరెక్ట్ అంటే అది ముమ్మాటికి తప్పు. ఈ విషయంలోనే కాదు, మనం ప్రీవియస్లో చూసుకున్నట్లయితే, మనం దిశ కేసు చూసుకున్నట్లయితే ఆవిడకి సంబంధించి చనిపోయినప్పుడు ఎన్కౌంటర్ చేసినప్పుడు, నలుగురు నిందితుల్ని ఎన్కౌంటర్ చేసినప్పుడు సిపి సజ్జనార్కి సంబంధించి అందరూ కంగ్రాచులేషన్స్ చెప్పడం, హీరో అని చెప్పడం, ఇలాంటివన్నీ చేశారు. కానీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఏది ఏర్పాటు చేసినటువంటి కమిషన్లో మాత్రం నాకు సంబంధం లేదు, నేను దాంట్లో లేను అన్నాను. అంటే ఇక్కడ గత 40-50 ఏళ్ళుగా పోలీసులు చెప్తున్నటువంటి ఒక పాత స్టోరీ ఏంటి అని అంటే, మా మీద దాడి చేయబోతుంటే మేము ఆత్మరక్షణ కోసం ఆయన కాల్ చేశాం. కానీ ఇది చట్టబద్ధమైంది అనేది కాదు. ఎన్కౌంటర్ అనేది ఎక్కడ కూడా చట్టబద్ధత లేని అంశం. ఇంకొక విషయం ఏంటంటే, ఎన్కౌంటర్ పేరుతో పోలీసులు చేసేటట్టు ఇవన్నీ కూడా మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు రియాజ్ దగ్గర దాదాపుగా కానిస్టేబుల్ ప్రమోద్ని చంపేశారు. ఆయనకి 100% తప్పు, దాన్ని ఎవరు కూడా ఒప్పుకోరు. మరి దానికోసం మీరు మీ ఉనికిని కాపాడుకోవడం కోసము, లేదంటే అక్కడ పోలీసుకి అప్రతిష్ట పాలు అవుతారనో భ్రమలోనూ మీరు ఒక వ్యక్తిని కాల్చి బూటకపు ఎన్కౌంటర్ చేశారనేది చాలామంది ప్రజలు అదే అంటే చాలామంది చూడండి, ఎన్కౌంటర్ ఇప్పుడు ఒక హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్న వ్యక్తి అక్కడ దాదాపుగా ఒక సిఐ ర్యాంక్ వ్యక్తి, తర్వాత ఏఆర్, తర్వాత కానిస్టేబుల్స్ అన్నీ కలిపి ఉన్నటువంటి ఒక రూమ్లో ఒక వ్యక్తి పోలీస్ దగ్గర నుంచి తుపాకీ లాక్కోవడం అనేది మీకు అసలు ఆశ్చర్యంగా అనిపించట్లేదా?
ఎట్లా చెప్తారు సార్? అంటే బూటకపు ఎన్కౌంటర్ అని ఎట్లా?
ముగ్గురున్న ఇప్పుడు ఒక ముగ్గురు వ్యక్తులు ఒక వ్యక్తిని కంట్రోల్ చేయగలరా? ఒక వ్యక్తి ముగ్గురిని కంట్రోల్ చేయగలరా? ఒక వ్యక్తి ఒక కానిస్టేబుల్ దగ్గర నుంచి ఏఆర్ కానిస్టేబుల్ సమ్ ఎవరి దగ్గర నుంచి తుపాకీ లాక్కుంటుంటే మిగతా వ్యక్తులు ఏం చేస్తున్నారు?
అవును
అందులోనూ ఒక ట్రీట్మెంట్ పొందుతున్నటువంటి వ్యక్తి ఏది పోలీసులు చెప్పిన కథనం ప్రకారమే కానిస్టేబుల్ ప్రమోద్ని చంపేసిన తర్వాత తను వేరే ఫ్రెండ్కి ఫోన్ చేసి రప్పించుకొని తను ఇంటికి వెళ్ళి ఆ రక్తపు బట్టలు మార్చుకొని ఆ అడవిలోకి వెళ్ళి ఆ లారీ పాడుబడ్డ లారీ క్యాబిన్లో దాక్కున్నప్పుడు ఇంకొక ముస్లిం వ్యక్తి పోలీసులకు సహాయం చేస్తూ వెళ్ళినప్పుడు తను అతని మీద అటాక్ చేసినప్పుడు, ఆ అటాక్ చేసినప్పుడు పోలీసులు అతను పట్టుకునే క్రమంలో అతనికి కూడా కొన్ని గాయాలైనాయి అని చెప్పి చెప్పారు.
అవును, ఇప్పుడు
రియాజ్కి కూడా ఆ పెనుగులాట్లో గాయాలైనాయి అని.
అవును,
మరి గాయాలైనటువంటి వ్యక్తి, ట్రీట్మెంట్ పొందుతున్న వ్యక్తి అంటే ఆ గ్లాసులు పగలగొట్టుకొని తర్వాత అక్కడ ముగ్గురు వ్యక్తుల్ని అతలాకుతలం చేయడం అనేది అసలు ఇది నమ్మశక్యమైన అంశంలా అనిపిస్తుందా మీకు? నేను ఇక్కడ వాళ్ళు చేసింది 100% తప్పు అంటున్నా, కానీ రియాజ్ చేసింది ఒప్పు అని నేను అనడం లేదు. రియాజ్ చేసింది ముమ్మాటికి తప్పే. ఒక డ్యూటీలో ఉన్నటువంటి కానిస్టేబుల్ చంపడం అనేది నిజంగా అనాగరిక చర్య. అలాంటి వ్యక్తులు ఖచ్చితంగా చట్ట ప్రకారం శిక్షించాలి. అంటే మరి అలా అనుకుంటే మీరు 2020-21 ఆ ప్రాంతంలో మరి వామన్ రావు గారు దంపతుల్ని ఇద్దరు భార్యాభర్తలు హైకోర్టు న్యాయవాదుల్ని ఇద్దరిని కార్లు పాశవికంగా అత్యంత కర్కోటకంగా చంపేశారు.
రోడ్డు మీద.
రోడ్డు మీద నరికి అందరూ చూస్తుండగా నరికి నరికి చంపారు.
అవును,
మరి అడ్వకేట్లను చంపినటువంటి వాళ్ళ మీద మరి ఎందుకు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు? అదేవిధంగా చూడండి, మీరు ఇలాంటి అంశాలు అనాదిగా వీకర్ సెక్షన్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్కి సంబంధించిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళు మాత్రమే ఎందుకు ఎన్కౌంటర్లకు గురవుతున్నారు?
ఎందుకు సార్ ఈ యాంగిల్ ఎందుకు వస్తుంది?
ఈ యాంగిలే వస్తుందండి. ఎప్పుడు కూడా మీరు చూడండి, వీకర్ సెక్షన్స్ ఎప్పుడు కూడా బలవుతుంటారు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సమాజంలో నడుస్తున్నటువంటి అంశం ఇదే. మీరు అతను ఈ రియాజ్ అనే వ్యక్తి నాకు తెలిసి ఒక ముస్లిం అయి ఉన్న కోణంలో కూడా అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకుడు ఎవరైనా రాజకీయ నాయకులకి కంట్లో నలుసులా ఉండటం వల్ల కూడా ఇలాంటివి జరగకుండా ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఏదైనా సరే అక్కడ ఎన్కౌంటర్ జరుగుతుంది అని అంటే స్పాట్లో ఎవరు కూడా ఎన్కౌంటర్ చేయరు. ఎన్కౌంటర్ చేయాల్సి వస్తే కాలు మీదో చేతుల మీదో కాల్చాలి, చనిపోయే విధంగా కాల్చకూడదు. ఇప్పుడు ఆ రియాజ్ అనే వ్యక్తి కానిస్టేబుల్ దగ్గర నుంచి గన్ లాక్కొని
రివాల్వర్ లాక్కునే ప్రయత్నం చేసిండు. అవును సార్, అది సార్, అది హాస్పిటల్ సార్, పబ్లిక్ అందరు ఉండరా?
ప్రయత్నం చేసి పారిపోతున్నారు. చూడండి, నేను అదే అంటున్నా మేడం, నేను అదే అంటున్నా, వినండి. ఇప్పుడు పబ్లిక్ అందరూ ఉన్నప్పుడు ఆయన పబ్లిక్ మీద ఎందుకు కాల్పులు చేస్తారు? కాల్పులు జరిగినప్పుడు మీరు ఇతను పారిపోతున్నారు, ఇతను అద్దం పగలగొట్టేసి అక్కడ సౌండ్స్ చేసి వాళ్ళని పెనుగులాట జరిగింది, దానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ ఏది? అన్నిటికంటే ముఖ్యంగా రియాజ్ని అరెస్ట్ చేయడానికి బైక్ చోరీ కేసులో అరెస్ట్ చేయడానికి అంటే అతన్ని తీసుకురావడానికి వెళ్ళినా అని అన్నాడు. అది ఏ బైకు, ఎప్పుడు ఎఫ్ఐఆర్ అయింది, విచారణ నిమిత్తం తీసుకెళ్తున్నారా, స్టేట్మెంట్ నిమిత్తం తీసుకెళ్తున్నారా, తనని ఎందుకు తీసుకెళ్తున్నారా అనేది ఇంతవరకు పోలీసులు బయటపెట్టలే. సరే అది ఓకే, తీసుకెళ్తున్నారు. తీసుకెళ్లేటప్పుడు ప్రమోద్ అనే ఒక కానిస్టేబుల్ను మాత్రమే పంపించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నార్మల్గా మీరు చూసుకున్నట్లయితే మొన్న రీసెంట్గా ఒక జర్నలిస్ట్ని అరెస్ట్ చేయడానికి దాదాపుగా నలుగురు ఐదుగురు ఒక వ్యాన్లో వెళ్ళి అరెస్ట్ చేసుకొని వచ్చారు. మరి అలాంటప్పుడు 40 కేసులు, దాదాపుగా 38 కేసులు ఉన్నటువంటి ఒక వాంటెడ్ హంతకుడి దగ్గరికి లేదంటే వాంటెడ్ నిందితుడి దగ్గరికి వెళ్తున్నప్పుడు ఒక కానిస్టేబుల్ని ఎలా పంపించగలిగారు? ఒక కానిస్టేబుల్ పంపించిన తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, తర్వాత అదే మీడియా కథనాల్లో నాకు తెలిసిన కొంతమంది దగ్గర నుంచి తెలిసిన విషయం ఏంటంటే, కానిస్టేబుల్ రియాజ్ ఎక్కడికి వెళ్ళాడో చెప్పమని వాళ్ళ భార్యని పిల్లల్ని కూడా టార్చర్ చేశారట. థర్డ్ డిగ్రీ ఉపయోగించి కొట్టి హింసించారంట. అంటే నేను ఇక్కడ ఏమంటానంటే, సుప్రీంకోర్టు కూడా 2022-21 ఆ ప్రాంతంలో పోలీస్ స్టేషన్స్లోనే ఎక్కువ మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుందని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. నేను చెప్పింది కదండి, సుప్రీంకోర్టు. వాస్తవానికి పోలీస్ స్టేషన్లోనే మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది. ఇప్పటికీ కూడా మీరు స్టిల్ వెళ్తే కానిస్టేబుల్ సైతం కూడా అసభ్యంగా అగౌరవంగా మాట్లాడతారు. అది ఎవరైనా సరే. ఒకసారి కేసు పని మీద వెళ్ళిన తర్వాత రెండోసారి కేసు పెట్టడానికి వెళ్ళినా సరే, నువ్వు ఆల్రెడీ కేసు పెట్టడానికి వచ్చావు కదా, మొన్న నువ్వు వచ్చావు కదా, మళ్ళీ ఏంటి కేసు ఏంటి, నీకు ఇదే పని అన్న. అంటే వీళ్ళు ఉన్నది ఎందుకు? చట్టాన్ని కాపాడడం కోసం. మరి ఒక వ్యక్తికి ఒకసారి అన్యాయం జరగాలనే ఉన్న రాసి పెట్టుందా? ఒక వ్యక్తి ఒకసారి మాత్రమే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, ఒక వ్యక్తి రెండోసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళకూడదు ఏమైనా ఉందా? వీళ్ళు అలా
ఎందుకు సార్ మీకు పోలీసుల మీద కోపం ఉన్నట్టుంది నాకు తెలుసు కదా.
నాకు పోలీసుల మీద కాదండి కోపం, పోలీసు ముసుగులో ఉండి అన్యాయం చేసే వాళ్ళ మీద నాకు కోపం. ఇక్కడ నేనేమంటానంటే మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది, ఇప్పుడు మానవత్వం ప్రమాదంలో పడుతుంది. పోలీసులు, కొంతమంది పోలీసులు నియంతలుగా వ్యవహరిస్తున్నారు. ఇది ముమ్మాటికి పోలీసుల హత్య. వాళ్ళు ఎన్కౌంటర్గా దాన్ని ఫ్రేమ్ చేస్తున్నారు. ఎన్కౌంటర్గా ఫ్రేమ్ చేయకపోతే వాళ్ళు నిందితులుగా చేర్చబడతారు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు, వాళ్ళు సస్పెండ్ అయ్యి జాబులు పోతాయి. అదే ఈ పాత చింతకాయ పచ్చళ్ళలాగా ఎన్కౌంటర్ మా మీద దాడి చేయబోతే మేము చంపేశామని అంటంతో అంతా నమ్మేస్తారు కదా, అది ఎన్కౌంటర్ కిందకు వస్తుంది కదా.
రియాజ్ అనేట ఆయన పట్టుబడే కంటే ముందు ఆసిఫ్ అనుకుంటా అతన్ని ఇతన్ని పట్టించే ప్రయత్నం చేసిండు.
రియాజ్ అనే ఒక హంతకు ఏమండి నేరస్తుని నేను ఇక్కడ ఎక్కడ వెనకేసుకొచ్చి మీరు చూపించండి.
నేరస్తుని వెనకేసుకొచ్చినట్టే అనిపిస్తుంది.
నేను నేరస్తుని వెనకేసుకురాలా, నేను ఇక్కడ కేవలం ఎన్కౌంటర్ గురించి మాట్లాడుతున్నా. వాడు తప్పు చేసిండని నేను అంటున్నా, వాడు ఖచ్చితంగా శిక్ష పడాలని అంటున్నా. ఎలా శిక్ష పడాలి? త్రూ కోర్ట్ ఆఫ్ లా ద్వారా శిక్ష పడాలి. ఇక్కడ
ఎందుకు భూమి మీద భారం ఇట్లాంటి వాళ్ళు ఆల్రెడీ ఒక మనిషిని
అలాంటప్పుడు అందరినీ అలాంటప్పుడు అందరినీ చంపేసుకుంటూ వెళ్ళాలి. అలాంటప్పుడు దాదాపుగా 5 కోట్ల కేసులు మన భారతదేశంలో పెండింగ్లో ఉన్నాయి. దాదాపుగా 50,000 నుంచి 60,000 వరకు కేసులు సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నాయి. ఇక అలా అనుకుంటే మన యొక్క భారత రాజ్యాంగం యొక్క ముఖ్య ఉద్దేశం, మన చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే 100 మంది నిందితులు తప్పించుకున్నా ఒక్క నిర్దోషికి కూడా శిక్ష పడకూడదనేది మన భారత చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ ఏంటి అని అంటే ఇప్పుడు అందరినీ చంపేసుకుంటూ పోతే నేను మీడియా కథనాల్లో చూస్తున్నా, హర్షం వ్యక్తం చేస్తున్నా నిజామాబాద్ ప్రజలు. ఎందుకు అది ఎవరు చేశారు?
అవును నిజమే సార్.
ఎవరన్నా ప్రజలు వచ్చి మీడియా ద్వారా ఇది ఏంటంటే ఒక ఫ్రేమింగ్ చూడండి. మరి అలాంటప్పుడు ఎంతోమంది ఇక్కడ పోలీసులు చంపిన వాళ్ళు అక్కడి వరకు ఎందుకు, చింతలపూడి పోలీస్ స్టేషన్లో ఒక ఎస్సీ క్యాండిడేట్ ఒక అబ్బాయిని అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు తర్వాత ఇద్దరు కానిస్టేబుల్ కోడి దొంగతనం వేసి కావాలనే ఎస్ఐ గారి ఫ్రెండ్ యొక్క వేరే ఒక వ్యక్తి ఉంటే తను ఫ్రెండ్కి సంబంధించిన కేసు అయితే ఒక ఎస్సీ అబ్బాయిని కోడి దొంగతనం కేసులో విపరీతంగా టార్చర్ పెట్టి కరెంట్ షాక్ కడితే వాళ్ళ మీద కేసు లేని ఆ కేసు నేనే అక్కడ ఉన్నటువంటి దమ్మపేట కోర్టుకి పంపించి కొత్తగూడెం కోర్టుకు పంపించి వాళ్ళ పోలీసుల మీద ఎఫ్ఐఆర్ చేయించాం. అంటే మరి అలాంటి వాళ్ళ మీద గురించి ఎందుకు కథనం రాదు? మరి లాకప్ డెత్లు జరుగుతున్నాయి. మొన్న కూడా రీసెంట్గా ఒక వ్యక్తి లాకప్లో చనిపోవడం జరిగింది. మరి అతని గురించి ఎందుకు న్యూస్లో రాదు? ఇక్కడ ఏదైతే న్యూస్లో ఫ్రేమ్ అవుతుందో అది మాత్రమే నిజమని నమ్మే ప్రజలు ఇప్పుడు కొత్తగా తయారయ్యారు కాబట్టి అలాంటి న్యూస్లు బయటకు రావు. మరి అలాంటప్పుడు నిత్యం పోలీస్ స్టేషన్లో అక్కడో ఎక్కడో ఎక్కడో అక్కడ నిత్యం పోలీస్ స్టేషన్లో అబ్యూజెస్ జరుగుతూనే ఉంటాయి, బూతులు తిడుతూనే ఉంటారు, అసహ్యంగా మాట్లాడుతూనే ఉంటారు కొంతమంది పోలీసులు. మరి అలాంటి వారి గురించి ఎందుకు న్యూస్ మీడియాలో కథనాలు రావు? ఖచ్చితంగా ప్రమోద్ గారి కుటుంబానికి జరిగింది అన్యాయం. ప్రమోద్ గారిని హత్య చేయడం అనేది నిజంగా అన్యాయం. అది ఖచ్చితంగా రియాజ్ శిక్షించబడాల్సిందే త్రూ కోర్ట్ ఆఫ్ లా. అంతేగాని ఒక పోలీసులు చట్టాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకుని ఇది ఖచ్చితంగా ఎన్కౌంటర్. ఒక నిమిషం అండి,
మీరు ఎన్కౌంటర్ బూటకము అంటున్నారు, దానికి కరెక్ట్ అయిన ఆన్సర్స్ పోలీసులు ఇస్తున్నారు.
ఏమండి, నేను అక్కడ
ఎట్లా సార్ మరి?
ఎక్కడ ఇది చూడండి, ఒక ముగ్గురు పోలీస్ అధికారులు ఉన్నటువంటి ఒక వ్యక్తి, ట్రీట్మెంట్ పొందుతున్నటువంటి ఒక వ్యక్తి హాస్పిటల్లో పారిపోతుంటే మేము ఎన్కౌంటర్ చేసామంటున్నారు. ఎన్కౌంటర్ ఎందుకు చేయాలి? కాలుని కాల్చొచ్చు కదా, లేదా చేతిని కాల్చొచ్చు కదా, లేదంటే అతను చేతిలో గన్ను ఉందంటే చేతిని కాల్చొచ్చు కదా. చేతిని కాల్చొస్తే ఇప్పుడు అతను బ్రతికే ఉంటాడు, అతని కోర్ట్ ఆఫ్ లా ద్వారా కోర్టు ద్వారా శిక్షించవచ్చు. తర్వాత పారిపోతున్నందుకు పోలీసులు అంటే అతన్ని ఎన్కౌంటర్ చేశారు అనుకోకుండా చేతికి గాయం చేశారని అనొచ్చుగా, ఎందుకు అతను చంపారు? ఇక్కడ పోలీసుని చంపితే పోలీసులే ఏం చేయలేకపోయారు అనే ఒక అపవాదు సమాజంలో ప్రబలుతుందన్న ఒక అన్యోన్యత భావంతో ఉండి ఉండొచ్చు అనేది నా అభిప్రాయం. ఇది కరెక్ట్ అని కాదు, ఉండి ఉండొచ్చు అనేది నా అభిప్రాయం. ఇక్కడ వాళ్ళు మనమే మనం ప్రొటెక్ట్ చేసుకోలేనప్పుడు సాధారణ వ్యక్తులు కూడా పోలీసుల పైన మామూలుగా చేస్తారనే ఒక ఆలోచనతో ఇలాంటివి చేసి ఉండొచ్చు. రెండవది, మరి ఇలాంటి ప్రమోద్ గారు చనిపోయినప్పుడు తీసుకున్నటువంటి రియాక్షను మరి ఎంతోమంది అడ్వకేట్ల మీద దాడులు జరిగినప్పుడు ఎందుకు తీసుకోవాలా? వామన్ రావు గారు దంపతులు చనిపోయిన వాళ్ళు ఎవరో కూడా తెలిసారు, మరి వాళ్ళని ఎందుకు ఎన్కౌంటర్ చేయాలి? ఎన్కౌంటర్ అనేది అసలు చట్టబద్ధమైనదే కాదు. ఎన్కౌంటర్ అనేది చట్టబద్ధమైనది కాదు. ఎన్కౌంటర్ అనే దానికి ఎక్కడ కూడా న్యాయ సంబంధమైనటువంటి సంబంధం లేదు. ఇక్కడ ఏంటి అని అంటే ఎన్కౌంటర్ చేయకూడదు. అలా పారిపోతున్నప్పుడు కాలు మీద షూట్ చేయాలి, లేదంటే చేయి మీద షూట్ చేయాలి. చేసి వాళ్ళని అక్కడ నుంచి తీసుకుని వెళ్ళి అతను కోలుకున్న తర్వాత చట్ట ప్రకారం శిక్షించాలి. కమిషన్లో ఎవరైతే ఎన్కౌంటర్లో పార్టిసిపేట్ చేసిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా దానికి నిర్దిష్టమైనటువంటి సీసీటీవీ ఫుటేజ్ని, ప్రత్యక్ష సాక్షుల్ని, ఐ విట్నెస్ని, అదేవిధంగా ఇది కేసుకు సంబంధించిన పూర్వాపరాలన్నింటినీ అక్కడ సమర్పించాలి. ఆ కమిటీ ముందు వీళ్ళు నిజంగానే జరిగిందని ప్రూవ్ చేసుకోవాలి.
ఇప్పుడు సిసిఎస్ కానిస్టేబుల్ ఎవరైతే ప్రమోద్ చనిపోయినరో ఆయన ప్లేస్లో ఒకవేళ సామాన్యుడు ఉండుంటే ఏం జరిగేది సార్?
ఏమండి, ఖచ్చితంగా సామాన్యుడు ఉంటే ఈ ఎన్కౌంటర్ జరగకుండా ఉండేది. సింపుల్. ఒక సామాన్యుడికి అలాంటివి జరిగితే ఈ ఎన్కౌంటర్ జరగకోకుండా తన మీద ఎంక్వైరీ వేసి ఏ విధంగా అయితే కోర్ట్ ఆఫ్ లా ద్వారా శిక్షించాలో అలా శిక్షించేవాళ్ళు. ఆ ప్లేస్లో ఒక అడ్వకేట్ ఉన్నా సరే అలాగే చేసేవాళ్ళు. కానీ ఇక్కడ పోలీసులు కావాలనే ఈ ఎన్కౌంటర్ని వాళ్ళ ఆత్మరక్షణలో భాగంగా డిపార్ట్మెంట్ మీద ఒక అపవాదును తొలగించుకోవాలనే ఉద్దేశంతో డిపార్ట్మెంట్ మీద ఎవరైనా చేయి వేస్తే ఇలాంటిది జరుగుతుందని ఒక ఇండైరెక్ట్ ఇండికేషన్ పంపించడమే. ఎక్కడ కూడా ఇక్కడ మీరు నేను చెప్తున్నా అంటే ఈ మానవతావాదులంతా ఎక్కడున్నారు? జైలు యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనుకున్నారు? ఒక నాలుగు గోడల మధ్య ఒక వ్యక్తిని బంధించడం చంపడం కంటే నరకం తెలుసా మీకు? మొన్న రీసెంట్గా మీరు కర్ణాటకలో ఒక ఆర్టిస్టు నన్ను విషం ఇచ్చి చంపేయండి, నేను ఉండలేకపోతున్నాను అంటే అది ఎంత మానసిక క్షోభ తెలుసా? మనిషిని చంపడం కంటే ఎక్కువ శిక్ష జైల్లో ఉంచడం అనేది. తనకు సంబంధించిన వాళ్ళని దూరం చేసి ఒక నాలుగు గోడల మధ్య బంధించి తను ఎప్పుడు అదే విధంగా బ్రతకడం అనేది చంపడం కంటే పెద్ద శిక్ష అండి. ప్రతిదానికి చంపడమే శిక్ష అయితే గాంధీజీ గారు కూడా మన స్వతంత్ర భారత కోసం పోరాడేటప్పుడు హింసని మార్గంగా ఎన్నుకునేవాడు కదా. సత్యాన్ని అహింసని ఎందుకు మార్గంగా మన గాంధీజీ గారు ఎన్నుకున్నారు?
స్టార్ట్ అవుతుంది అనేది కూడా అనుకోవచ్చు కదా, మీరు ఎందుకు అట్లా ఆలోచిస్తలేరు?
చూడండి, మీరు చూడండి, మీరు దిశ సంఘటన జరిగిన తర్వాత భారతదేశంలో రేప్ కేసులు ఫైల్ కాలేదా? రేప్ కేసులు తర్వాత రేప్ కమ్ మర్డర్ కేసులు తెలంగాణలో అండ్ ఆంధ్రప్రదేశ్లో ఫైల్ కాలేదా? చూడండి, ఎప్పుడైనా సరే ఒక నేరం జరిగిందంటే ఆ నేర ప్రవృత్తి కలిగినటువంటి ఆ మైండ్ సెట్ కలిగినటువంటి వ్యక్తుల్ని ఎవరూ మార్చలేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంతమంది చదువుకున్న వ్యక్తుల్ని, తర్వాత ఒక స్థాయి ఉద్యోగస్తుల్ని ఖచ్చితంగా చట్టం అనేది భయపెడుతుంది. అంతే తప్ప మనం ఒక నేరాన్ని ఆపడం కోసం ఒక వ్యక్తిని కాల్చడం అనేది ఎంతవరకు సమంజసం? ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు ఈ 2019 తర్వాత 2025లో ఈ రియాజ్కి సంబంధించినటువంటి ఎన్కౌంటర్ జరిగింది. భవిష్యత్తులో కూడా ఇంకా ఎన్కౌంటర్లు జరగకుండా ఉంటాయా చెప్పండి? దానికి మీరు హామీ ఇస్తారా? ఎప్పుడు కూడా జరుగుతున్న కాలానుగుణంగా, అదేవిధంగా జరుగుతున్న పరిస్థితులకు అనుకూలంగా ఖచ్చితంగా నేర ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే నేరం చేయక మానరు. అది
ఇట్లాంటి ఎన్కౌంటర్స్ జరిగినప్పుడు సార్ ఏముంటుంది ప్రొసీజర్ జనరల్లీ?
ఇది ఖచ్చితంగా మానవ హక్కుల ఉల్లంఘన. ఇది ఖచ్చితంగా పోలీసులు తమ ఉనికి కోసం, పోలీసు వ్యవస్థ మీద పడ్డటువంటి ఒక అపవాదుని తర్వాత సామాన్యుడు సైతం ఇలాంటివి చేయడానికి ప్రేరేపించబడతారు కాబట్టి దీనికి ఖచ్చితంగా ఒక నిర్దిష్టమైన చెక్ పెట్టాలని చేసినటువంటి ఉద్దేశంలాగే నాకు అనిపిస్తుంది. ఇక సమాజంలో అంటారా, నాకు దాని గురించి సంబంధం లేదు, నాకు తెలీదు. ఇక్కడ ప్రతి ఛానల్ నిజామాబాద్ ప్రజలు సంబరాలు చేసుకుని, ఎక్కడ నిజామాబాద్ ప్రజలు వచ్చి మీడియా ముందుకు సంబరాలు చేసుకున్నట్లు కనిపించారు? ఎవరైనా ఇంటర్వ్యూలు ఇచ్చారా? హాస్పిటల్ ముందు ఒక కానిస్టేబుల్ బాణాసంచా కాల్చి భారత్ మాతాకి జై అంటే ఒక డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ బాణాసంచా కాల్చి అలా ప్రవర్తించడం అది డ్యూటీ రూల్స్, పోలీస్ యాక్ట్ ప్రకారం అది కరెక్టా? ఒక పోలీస్ వ్యక్తి ఇప్పుడు తను డ్యూటీలో ఉన్నప్పుడు అలాంటి చర్యలు పోలీస్ స్టేషన్ ముందు కాల్చడం అంటే అదొక సబబైనటువంటి అంశంగా తీసుకోవచ్చు. అంటే మీరు పోలీసులు అంటే ఒక కానిస్టేబుల్ హాస్పిటల్ ముందు బాణసంచా కాల్చి భారత్ మాతాకి జై అని చెప్పి దీపావళి రోజు నరకాసురుడు చనిపోయిండని చెప్పి చెప్పడాన్ని దేన్ని ఇండికేట్ చేస్తుంది? వాడి పిల్లలకి, వాడి భార్యకి వీళ్ళు ఇండైరెక్ట్గా శిక్ష వేశారు. పోలీసులు ఎవరండి చట్టాన్ని చేతిలోకి తీసుకోవడానికి? 40 ఏళ్లుగా వాళ్ళు చెప్తున్నటువంటి ఒక కట్టు కథ. ఎన్కౌంటర్కి ఏదైతే మా మీద దాడి చేయబోయింటో ఆత్మరక్షణలో మేము అని కాల్చేసాం. ప్రతి విషయంలో ఇదే చెప్తారు. మొన్న దిశ ఎన్కౌంటర్ కేసులో రీకన్స్ట్రక్షన్ చేస్తానికి వెళ్తుంటే వాళ్ళు పోలీసులు గన్నులు లాక్కొని కాల్చబోయారు. ఒక లోడ్ చేసినటువంటి గన్ని, అన్లాక్ చేస్తున్నటువంటి గన్ని లాక్ తీసి కాల్చాలని ఒక సాధారణ వ్యక్తికి ఎలా తెలుస్తుంది? అదేవిధంగా ఇప్పుడు రియాజ్ అనుకో, అతను రౌడీ షీటర్ కాబట్టి తనకు తెలుసు అనుకుందాం. ఒక తెలిసినప్పుడు ముగ్గురు ఆఫీసర్స్ ఏం చేస్తున్నారు? తన్ని కాపాడాలి అని అంటే, తను ఫైరింగ్ చేయకుండా ఉండాలి అని అంటే చేతుల మీద కాళ్ళ మీద కాల్చొచ్చు కదా, తను చనిపోయే విధంగా ఎలా కాల్స్తారు? అదేవిధంగా తను పారిపోయాడు అని అంటున్నారు, తను అద్దాన్ని బద్దలు కొట్టారని సీసీటీవీ ఫుటేజ్ ఎందుకని మీరు మీడియాకి ఇవ్వలేదు? ఎందుకని మరి పోలీసులు మీరు చూస్తే ఇప్పుడు డిఐజీ గారు ఏదో మీటింగ్ పెట్టడానికి వస్తున్నారు, ఎందుకు? అబద్ధాలు చిట్టా చదవడానికా? మీరు రాసుకున్నటువంటి ఆ ఫేక్ ఎన్కౌంటర్కి అంటే ఆ బూటకపు ఎన్కౌంటర్ గురించి సంబంధించినటువంటి అంశాలు మీరు రాసుకొని ఏది దాన్ని తప్పుగా ఫ్రేమ్ చేయడానికి ఒక అబద్ధపు ఒక కథ రాసుకొని వచ్చారు, అది చదవడానికా? ఎందుకండి ప్రజలకు ఏం ఇండికేషన్ ఇస్తున్నారా అంటే ప్రజలు ప్రశ్నించాలనుకుంటున్నారా?
అంటే ఎన్కౌంటర్ అని అంటే అది ఖచ్చితంగా అది బూటకపు ఎన్కౌంటరే అన్నట్టుగానే చెప్తున్నారు మీరు.
అలాంటప్పుడు నేనేమంటానండి, ఎన్కౌంటర్కి నిర్దిష్టమైన న్యాయ అంశం ఎక్కడుందో చూపించండి. మీరే కాదు ఎవరైనా పోలీసులను కూడా చూపించమనండి. అసలు ఎన్కౌంటర్కి న్యాయస్థానంలో న్యాయంలో చోటు లేదు. మీరు అది ఫస్ట్ మాట్లాడండి. ఎన్కౌంటర్ చేయదు అనేది ఖచ్చితంగా ఇది చట్ట వ్యతిరేకమైనది కాబట్టే కదా దిశ ఎన్కౌంటర్ కేసు అప్పుడు సిపి సజ్జనార్ గారిని మిగతా ఎన్కౌంటర్లో ఉన్న సభ్యులందరి మీద కమిటీ విచారణ చేసింది. ఎన్కౌంటర్కి నిర్దిష్టమైనటువంటి న్యాయ అంశం లేదంటున్నా నేను. మీరు అతన్ని ఆపాలి అని అంటే, రియాజ్ని ఆపాలని అంటే చేయి మీద కాలు మీద కాల్చి ఆపొచ్చు కదా. మీరు ఒకవేళ అతను పారిపోతుండు, తను తుపాకీ లాక్కునే ప్రయత్నం చేసిండు, ఏది సీసీటీవీ ఫుటేజ్ ఏది?
మీరు అతను ఎప్పుడో చనిపోయిన న్యూస్ మీడియాలో వస్తుంటే, తర్వాత సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటే ఈయన చనిపోలేదు, ట్రీట్మెంట్ పొందుతుండు అని చెప్పారు. So whatever it is, ఏది చేసినప్పటికీ కూడా ఒకవేళ నిజంగా పోలీసులు చెప్పిందే నిజమైతే ఖచ్చితంగా దానికి కూడా అతను అర్హుడు కాదు. పోలీసులు చెప్పిందే నిజమైతే, నిజంగా వీళ్ళు చెప్పినటువంటి ఈ సీన్ ఏదైతే ఉందో ఈ సినారియో మొత్తం నిజమే అయినప్పటికీ కూడా తను మీరు చంపుండకూడదు, తీసుకొచ్చి చట్టం ముందు ప్రవేశపెట్టాలి. త్రూ కోర్ట్ ఆఫ్ లా ద్వారా మాత్రమే దాన్ని శిక్షించాలి. ఇప్పుడు ఈ జరిగిన ఎన్కౌంటర్కి ఖచ్చితంగా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ఆ ఎఫ్ఐఆర్ అవుతుంది.
అవునా?
ఎవరైతే ఆ ఫైరింగ్ చేసిన ఆయన ఉన్నారో అతని మీద ఎఫ్ఐఆర్ అవుతుంది, అక్కడ ఉన్న మిగతా వాళ్ళందరి మీద ఎఫ్ఐఆర్ అవుతుంది. ఖచ్చితంగా ఒక కమిషన్ ఏర్పాటు అవుతుంది. ఆ కమిషన్కి వీళ్ళు జవాబు చెప్పాల్సి వస్తుంది. దానికి అనుకూలమైనటువంటి అబద్ధపు సాక్షులు, ఒకవేళ ఇది బూటకపు ఎన్కౌంటర్ అయ్యుంటే దానికి సంబంధించినటువంటి అబద్ధ సాక్షులు తయారు చేయడం కానివ్వండి, అబద్ధపు ఇవన్నీ సీన్లు అన్నీ తయారు చేయడంలో పోలీసులు ఎక్స్పర్ట్ ఖచ్చితంగా దాంట్లో నుంచి బయటపడడానికి వాళ్ళ సాయశక్తిలో వాళ్ళకు ఉన్నత స్థాయి అధికారుల నుంచి సపోర్ట్ దొరుకుతుంది. సో నాకు తెలిసినంత వరకు ఇలాంటి ఒక సంఘటన జరగటం అనేది నిజంగా బాధాకరం. ఇప్పుడు రియాజ్ చేసిన తప్పే, వాడు చేసింది 100% తప్పే, వాడిని ఖచ్చితంగా శిక్షించాల్సిందే. వాడికి యావజ్జీవ ఖైదు పడుతుందా, వాడు మరణశిక్ష పడుతుందా, అది కోర్టు విధించాలి. మీరెవరు విధించడానికి? మీకేం అధికారం ఉంది? ఇది నియంతలాగా చేయడం కాదా? పోలీసులు నియంతలాగా ప్రవర్తించడం కాదా? ఖచ్చితంగా పోలీసులు ప్రతి పోలీస్ స్టేషన్లో ఖచ్చితంగా నిత్యం ఏదో ఒక హ్యూమన్ రైట్స్ వైలేషన్ జరుగుతూనే ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు ఖచ్చితంగా పోలీసుల ద్వారా అబ్యూజింగ్కి గురవుతున్నారు, బూతు మాటలకు గురవుతున్నారు, రకరకాల ఏసిరింపులకి గురవుతున్నారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే నిజంగా అన్యాయం జరిగిన వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇవన్నీ చేయడం అవసరమా, వాళ్ళు ఎట్లా చేస్తారు అట్లా చేస్తారని నిజంగా ఒక అభద్రతా భావంలో ఉండటం అనేది అబద్ధమా? సుప్రీంకోర్టే చెప్పింది ఏమని, మానవ హక్కుల ఉల్లంఘన అనేది పోలీస్ స్టేషన్లోనే జరుగుతుందని. మరి పోలీసుల ద్వారా బాధితులు కాబడిన వాళ్ళకి మరి పోలీసులు ఎంతమందికి న్యాయం చేశారు? మనం ప్రశ్నించుకోవాలి.
యా,
చూడండి, ఒక ఎన్కౌంటర్ జరిగింది అని అంటే మనం అమాయకుల్లాగా గొర్రెల్లాగా తలూపేసేసి ఓహోహో మంచి జరిగిందని చెప్పడం తప్పు. దానిలో ఉన్న నిజానిజాలు తెలుసుకోవాలి. అసలు ఎన్కౌంటర్ అనేది సబబా, ఇది తెలుసుకోవాలి. అంటే తప్పు ఎక్కడుందంటారు? ఇలాంటి విషయాలు ఎప్పుడూ కనిపించబడవు. వాళ్ళకి ఏదైతే కావాలో ఏదైతే చూపించాలో అది మాత్రమే ఫ్రేమ్ చేయబడుతుంది. గత 30-40 ఏళ్ళుగా ఇది బ్రిటిష్ పరిపాలన లాగా ఉంది పోలీసులు తీరు. సో ఖచ్చితంగా దీంట్లో మార్పులు రావాలి. ఖచ్చితంగా ఇది నిజంగా ఫేక్ ఎన్కౌంటర్ అయితే వాళ్ళందరి మీద కూడా హత్యా కేసు బనాయించబడాలి. అదే ఒకవేళ నిజంగా ఫేక్ ఎన్కౌంటర్ అది నిజంగా ఎన్కౌంటర్ అయినప్పటికీ కూడా చంపబడిన ఆ వ్యక్తులు శిక్షించబడాలి. ఎన్కౌంటర్ చేయమని లేదు. అలా తప్పించుకునే వ్యక్తిని కాళ్ళ మీద కానీ చేతుల మీద కానీ అంటే డ్యామేజ్ అతను పట్టుకునే విధంగా ప్రాణాపాయం లేకోకుండా కాల్చాలి తప్ప చంపేసేది కాదు. ఇక్కడ అతను చంపారు కాబట్టి ఆ కానిస్టేబుల్ అక్కడ బాణాసంచా కాల్చి తను సంబరాలు చేసుకున్నారు. ఎక్కడ కూడా ఏ వ్యక్తులు కూడా దీన్ని బయటకు వచ్చి ఇది ఎన్కౌంటర్ సమంజసం అని చెప్పేసి అందరూ వచ్చి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లోనూ లేదా ప్రజలంతా సంబరాలు చేసుకుంటున్నట్టుగా ఏ మీడియాలోనూ రాలేదు. ఈరోజు ప్రమోద్ కుటుంబానికి న్యాయం చేసిన వాళ్ళు రియాజ్ హంతకుడైన రియాజ్ కుటుంబానికి కూడా న్యాయం చేయాలి. సో ఈ రెండు హత్యలే కాబట్టి ఇలాంటి విషయాల్లో మానవ హక్కుల నేతలు కానివ్వండి, అదేవిధంగా మానవ హక్కుల ఉల్లంఘనకు సంబంధించి పోరాడే నేతలు కానివ్వండి, అదేవిధంగా అన్ని సంఘాల వాళ్ళు ఖచ్చితంగా దీన్ని ఖండించాలి. నిజమైన విస్తృతమైనటువంటి పారదర్శకమైనటువంటి విచారణ జరగాలి. న్యాయం ఎవరి వైపు అయితే ఉందో వాళ్ళకి మాత్రమే న్యాయం జరగాలని ఒక న్యాయవాదిగా నేను కోరుకుంటున్నాను.
Yes, thank you sir.
Thank you అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.